ఎవరింట్లోనైనా పిల్లలు ఉంటే ఎంత సందడిగా ఉంటుందో. మా ఇంట్లో మా ఈ కుక్క పిల్ల అయితే మాత్రం తారా దీని పేరు, మంచి సూపర్ పేరండి. తారా అంటే ఒక స్టార్ అంత అనమాట, అంత ఇష్టం అనమాట మాకు. అయితే దీనికి బొమ్మలు అనేవి బోల్డన్ని ఉంటాయి, అన్నీ కొరికేసి పీసులు చేసి పెట్టేసింది. మేము ఇంకో కొండం అయితే మానేసాం. నాకు మా వెనకాల వాళ్ళు సారీ అయితే మాత్రం పంపించారు. ఆ సారీలో బొమ్మ ఉన్న ఇలా బాల్ ఉన్న పంచి పెడతారు కదా, అందులో ఈ బాలు ఇలా విసిరానంతే మొత్తం ఒకటే పరుగండి. ఆ పరుగు పరుగు దీన్ని వాటం ఇలా చేసేసింది. వాళ్ళు ఇచ్చి ఇంకా చివరి దాకా కూడా వెళ్ళి ఉండరు వాళ్ళు ఈ బాల్ ఇచ్చి, అంతే ఇలా పీసులు అయిపోయిందండి, దీని పని అయిపోయింది. ఇప్పుడు కవర్లో ఏముంది సంథింగ్ దానికి ఇష్టమైంది. కాజా కాదు, లడ్డూ కాదు, జంతికలు తినదు, మైసూర్ పాకం. కాకపోతే ఒక చిన్న ఆశ ఎవరికైనా ఉంటుంది కదా, కొంచెమైనా తినాలి అని. ఏ జీవితం ఎంతకాలం ఏముంటుందో తెలీదు, అలా అని చచ్చిపోతుంది పెట్టద్దు అంటారు, కానీ కోరిక తీర్చాలి.